బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ ఆదేశాల మేరకు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లోనూ సమీక్ష సమావేశం నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో బీఎస్పీ నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి ఏలూరి అశోక్ కుమార్ విచ్చేశారు. ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గునపర్తి అపురూప్ అధ్యక్షత వహించగా కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం ముఖ్య పాత్ర పోషించారు. ఈ సమావేశంలో నియోజకవర్గంలో గల మండల కమిటీలు బలోపేతం చేయాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఎస్పీ పార్టీ నుండి హండ్రెడ్ పర్సెంట్ ఎన్నికల బరిలో నిలవడానికి ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ అధ్యక్షులు కొంగు రమేష్, నియోజకవర్గ ఉపాధ్యక్షులు మడికి శివ, నియోజకవర్గ జనరల్ సెక్రటరీ బత్తిన తాతాజీ, నియోజకవర్గ సెక్రటరీ గునపర్తి రాఘవ, ప్రత్తిపాడు నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ గాను ముఖ్య అతిథులుగాను బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అశోక్ కుమార్ గారు రావడం జరిగింది. ఈ రోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో పాత కమిటీ పని
అనేసి తెలియజేస్తూ ఈ యొక్క సమావేశానికి చేసినటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గ నాయకులకు అలాగే బిఎస్పీ కార్యకర్తలకు అందరికీ కూడా ఉద్యమ ఉద్యమ చేపలు తెలియజేస్తున్నాం. జై భీమ్.
తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ గారికి, సోదరులందరికీ నా జై భీములు. సోదరులారా, ఇది మన ఆత్మ గౌరవ గౌరవానికి సంబంధించిన పార్టీ, బహుజన సమాజ్ పార్టీ అనేది ఆత్మ గౌరవానికి సంబంధించిన పార్టీ. మేము ఈ పార్టీకి రెండు వేల ఐదులో వచ్చామంటే దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు
ఇరవై సంవత్సరాల క్రితం మేము ఎంత కష్టపడ్డాము అనేది, అంటే అప్పటికి ఈ ఫెసిలిటీస్ లేవు, బళ్ళు కానీ కార్లు కానీ ఫెసిలిటీస్ లేవు. కేవలం మేము సైకిల్ మీద తిరిగి పార్టీని గ్రామాల్లో తీసుకెళ్ళాం. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన త్యాగం ముందు, కాన్సీరామ్ గారు చేసిన త్యాగం ముందు, మాయావతి గారు చేసిన త్యాగం ముందు మనం ఎంత అనేది ఒకసారి మీరు ఆలోచించాలి.
మన సేవకుల.
ఇప్పుడు ఇరవై సంవత్సరాల కాలంలో రాజకీయ ఒత్తిళ్ళు, లేకపోతే గ్రామాల్లో మన తోటి ప్రజల ఒత్తిళ్ళు, ఇవన్నీ తట్టుకున్నాం. ఎందుకంటే ఒకవేళ ఆ ఒత్తిళ్ళకి కానీ మనం లొంగిపోతే ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ మనం చెప్పారో పొలిటికల్ పవర్ is మాస్టర్కి, రాజకీయాల్లోకి.
నాయకులైనటువంటి ఏలూరు అశోక్ కుమార్ గారికి ప్రత్తిపాడు నియోజకవర్గం తరఫున బహుజన సమాజ్ పార్టీ తరఫున ప్రత్యేక జైభీములు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా కాకినాడ జిల్లాలో ఎంతో బిఎస్పీ పార్టీకి ప్రధాన పాత్ర పోషిస్తూ ప్రతి నియోజకవర్గాల అధ్యక్షులను అలాగే ఇన్ఛార్జీలను జాగృతపరిచి ఎంతో ముందుకు నడిపిస్తున్నటువంటి మా ప్రియతమ నాయకులు, మా సోదరులు కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం గారికి కూడా ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తున్నాను.
అది జిల్లాలో భాగంగా ఈరోజు మనం ప్రత్తిపాడు నియోజకవర్గంలో సమీక్ష సమావేశం ఏర్పాటు చేయవలసి ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షుడిగా విచ్చేసినటువంటి ఆ అశోక్ కుమార్ గారికి ప్రత్యేక ఉద్యమ చర్యలు తెలియజేస్తూ, అలాగే సమావేశం ఏ విధమైన ఉన్నది అనేది మన అధ్యక్షులు వారు మాట్లాడతారు. తదుపరి మనకి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి అశోక్ కుమార్ గారు కూడా మాకు అబ్జర్వేషన్ చేస్తూ ఎప్పటికప్పుడు గైడ్లైన్స్ ఇస్తూ అనేక విషయాల్లో మాకు ఎంతో సహకరిస్తున్నటువంటి సుబ్బబాయి గారు కూడా ప్రతి విషయంలో మమ్మల్ని ముందుంచి ప్రతి విషయంలో సహకరిస్తున్నారు. అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి తంతడి కిరణ్ కుమార్ గారు కూడా మాకు ఎప్పుడు సపోర్ట్ గానే ఉన్నారు. వీరి సారథ్యంలోనే మేము ఖచ్చితంగా నాలుగు మండలాల్లోనూ కూడా మండల మండల అధ్యక్షులు వేసి కమిటీని పూర్తిగా నియమిస్తామనేసి సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క సమీక్ష సమావేశం గురించి, ప్రత్తిపాడు నియోజకవర్గం గురించి, ఇక్కడ ఏ విధంగా గతం నుంచి ఏ విధమైనటువంటి బీఎస్పీ పార్టీ క్యాడర్ ఏ విధంగా ఉంది, ఇక్కడ బీఎస్పీ పార్టీ తరఫున ఏ విధమైనటువంటి యాక్టివిటీ చేస్తాం.